నాగర్కర్నూలు జిల్లాలో రోడ్డు ప్రమాదం సంభవించింది. ఓ ప్రైవేట్ స్కూల్ బస్సు ట్రాక్టర్ ఢీకొని విద్యార్థులకు తీవ్ర గాయాలు పాలయ్యారు. ఈ ఘటన నాగర్కర్నూలు జిల్లాలోని బిజినపల్లి మండలం ఒట్టెం గ్రామ శివార్లో బుధవారం చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం బిజినపల్లి మండల కేంద్రంలోని మేథాన్స్ పాఠశాల బస్సు రామరెడ్డిపల్లి కల్వకుంట తాండాలో విద్యార్థులను ఎక్కించుకొని ఒట్టే మీదుగా బాజీపూర్ వెళ్తున్న క్రమంలో స్కూల్ బస్సును ట్రాక్టర్ ఢీకొట్టడంతో బస్సు పక్కనే ఉన్న పంట పొలాల్లో బోల్తా పడడం జరిగింది. ఈ ప్రమాదంలో బస్సులో ప్రయాణిస్తున్న 16 మంది విద్యార్థులకు తీవ్ర గాయాలయ్యాయి. స్థానికులు వెంటనే 108 అంబులెన్స్లో నార్కల్ ఏరియా ఆసుపత్రికి తరలించారు. అనంతరం చికిత్స అందిస్తున్నారు. సంఘటన స్థలాన్ని పోలీసులు పరిశీలించి కేసు నమోదు చేస్తున్నట్లు తెలిపారు. ఈ ప్రమాదం ట్రాక్టర్ డ్రైవర్ అజాగ్రత్త వల్ల, బస్సు ఫిట్నెస్ లేకపోవడం వల్లనే ప్రమాదం జరిగిందని అక్కడున్న స్థానికులు తెలిపారు.
అరే దెబ్బలు తాకినాయి ఆ పిల్లలకు. ఏ నిధి దెబ్బ తాకినాయి రా. అంబులెన్స్ ఫోన్ చేయరు రే. అంబులెన్స్ ఏమంటున్నా?
లేకపోతే ట్రాక్టర్ అవతల వాడు.
School bus tractor accident. మొత్తం పిల్లలు, పసి పిల్లలు.
ఈ ట్రాక్టర్ ఎవరు? భూషణ కొడుకు లాగానే ఉన్నాడు ఎవడు.
అరే ఏమైందిరా పిల్లలకు? అబ్బో దెబ్బలు తాకినాయి. ఏం దెబ్బ తాకింది కదా? అరే
ఇంటికే వదుకో బిడ్డ, ఇంటికే వదుకో బిడ్డ.
ప్రిన్సిపల్ని. మా బస్సు కోడపర్తిలో ప్రారంభమవుతుంది. అక్కడికి వెళ్ళి ఒక 18 మంది వెళ్తారు. అక్కడి నుండి కల్వకుర్ల తాండ వచ్చేసి ఒట్టేను క్రాస్ చేసుకొని ఇక్కడ బాజీపూర్ వచ్చేటువంటి సమయంలో పొద్దుగల 8:15 నిమిషాలకి ట్రాక్టర్ పర్సన్ ఆ పొలాలకి వెళ్ళి సడన్ రోడ్ ఎక్కడం వల్ల ఆ బస్సు రైట్ సైడ్ కొట్టుకోవడం జరిగింది. అది కొట్టి ఆ డ్రైవర్ అప్పుడే పారిపోవడం జరిగింది. ఆ బస్సులో 18 మంది పిల్లలు ఉన్నారు. కానీ అందులో ఎవరికి ఎలాంటి ప్రమాదం జరగలేదు. పొలాలకి వెళ్ళి ట్రాక్టర్ పర్సన్ రావడం వల్ల ఆ బస్సుకు తగిలింది. పక్కనే చెట్టు ఉండడం వల్ల బస్సు చెట్టుకు తగిలి చిన్నగా క్రాస్ అయ్యి కింద పడింది. కానీ పిల్లలు బస్సులో ఉన్నారు 18 మంది, వాళ్ళకి ఎట్లాంటి ప్రమాదం జరగలేదు. ఒక సేఫ్టీ జోన్లో ఉన్నప్పుడు.